నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం పార్లమెంట్ చేవెళ్ళ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నాం. మరి బుద్వేల్ దగ్గర బండ్లగూడ చౌరస్తా దగ్గర ఆరమైసమ్మ గుడిల దగ్గర ఉన్నాం. ఎవరు గెలుస్తారు లోక్సభ ఎన్నికల్లో అనే దాని మీద మనం పబ్లిక్ పల్స్ తెలుసుకుంటున్నాం. ఇదంతా చూడొచ్చు, ఆరమైసమ్మ చాలా ఫేమస్ ఇక్కడ బండ్లగూడలో. బండ్లగూడ జాగిరా అంటారు. ఇది రాజేంద్ర నగర్ అసెంబ్లీ సెగ్మెంట్ కిందకి వస్తుంది, చేవెళ్ళ పార్లమెంట్ సెగ్మెంట్ కిందకి వస్తుంది. ఇక్కడ కొందరు నలుగురు ఐదుగురు సార్లు ఉన్నారు. సార్ వాళ్ళని అడుగుదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్స్. ఈ ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు? Ranjith Reddy, కాసాని, Konda Vishweshwar Reddy, ఎవరు బెస్ట్ క్యాండిడేట్ అని?
ఈ ఏరియాలో చేవెళ్ళ ప్రజలందరికీ విశ్వేశ్వరుని గెలిపించాలని ఉన్నది, గెలిపిస్తారు కూడా తప్పక. ఎందుకంటే ఆయన ఒక మచ్చలేని మనిషి. మన ప్రధాని మోడీ ఏ విధంగా మన భారత్ భారతదేశాన్ని తీసుకుపోతుండో, ఒక ప్రపంచంలో ఒక నెంబర్ వన్కి ఇట్లా తీసుకుపోతుండో, ఈయన కూడా అట్లా హార్డ్ వర్క్ చేసే మనిషి. ఈయనకి ఎవరి దగ్గర పైసలు తీసుకోవాల్సిన అవసరం లేదు, తీసుకోలేదు, ఇప్పటివరకు అటువంటి మచ్చ తెచ్చుకోలేదు ఆయన. ఆయన మీద చాలా అందరికీ ప్రజలలో కూడా చాలా మంచి అంబిషియస్ ఉన్నది, నమ్మకం ఉన్నది. కాబట్టి ప్రజలకు అందరికీ కూడా కంపల్సరీ మోడీకి ఏ విధంగా వేయాలనుకుంటారో విశ్వేశ్వరరెడ్డికి కూడా అదే వేయాలని ఉన్నది. తప్పక విశ్వేశ్వరరెడ్డి గెలుస్తాడు.
ఏమన్నా మంచి పనులు ఏమన్నా చేసిండా సార్ కరోనా టైంలో కానీ ఇంకెప్పుడైనా ప్రజలకు?
ఆయన ఇప్పటివరకు అన్ని మంచి పనులు చేసిండు. చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో కాదు, మన ఏరియాలో ఎవరికి ఏమొచ్చినా ఈ మనిషి ఆ మనిషి అనకుండా అపోలోలో పోయిన వాళ్ళకు కూడా ఎంతో మంచి యాభై నుంచి లక్ష రెండు లక్షలు కూడా డిస్కౌంట్ చేసిండు యాక్సిడెంట్లప్పుడు కూడా.
అవునా?
ఆయన ఈవెన్ రాజకీయంలో రాకముందు కూడా ఇక్కడ హెల్ప్ చేస్తుండే. ఆయన ఆయన ఎంపీ ఫండ్స్లో కూడా ఇక్కడ ఏరియాలో మొత్తం మొత్తం డెవలప్మెంట్ చేసిండు. చాలా యూత్ కొరకు చాలా కష్టపడతాడు. ఆ విధంగా ఆయన మీద ప్రతి ఒక్కరికి మోస్ట్ ఏజ్ వాళ్ళకు ఉంది, యూత్కు ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. చేవెళ్ళ పబ్లిక్లో అందరికీ కూడా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో విశ్వేశ్వరరెడ్డి గెలిపించాలనే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, గెలిపిస్తారు కూడా.
ఇప్పుడు Ranjith Reddy కూడా ఉన్నాడు. మరి రేవంత్ రెడ్డి అంటుండు పద్నాలుగు ఎంపీ సీట్లు గెలిచి రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే మనకు ఆరు గ్యారంటీలు అమలు అవుతాయని చెప్తారు.
Ranjith Reddy ఐదేళ్ళు పనిచేసిండు. ఆయన Ranjith Reddy ఏ గ్రామం ఇప్పటివరకు చూడలే. అదే విశ్వేశ్వరరెడ్డి ప్రతి గ్రామంలో ఇప్పటివరకు రెండు సార్లు మూడు సార్లు ఈయన ఒక ఐదు సంవత్సరాలు పనిచేసిన ప్రతి విలేజ్ టచ్ చేసిండు. Ranjith Reddy ఏమైనా మండల్ హెడ్ క్వార్టర్లు వస్తారు, ఎంపీపీలను కలుస్తాడు, లీడర్లను కలుస్తాడు, వెళ్ళిపోతాడు. ఏదన్నా ఒక గ్రామం పేరు చెప్పమానండి, గ్రామాలకు పోయినట్టు చెప్పమానండి, సెలవు ఆయన.
గ్రామాల పేర్లు తెలియదా?
పోనీ Ranjith Reddy ఏమైనా చేసిండు అంటే ఆయన చేసిన స్కామ్లు ఎన్ని ఉన్నాయో ప్రతి ఒక్కరు ఇప్పుడు ప్రతి యూట్యూబ్లలో వస్తూనే ఉన్నాయి ఆయనకి స్కాములు.
ఏమున్నాయి?
అటువంటిని ఎవరైనా క్యాండిడేట్ పోయినా, ఎవరైనా పర్సనల్ డైరెక్ట్ అయ్యా మా ఊరికి ఇది కావాలని పోయినా ఆయన ఎవరుండు, ఏ ఎంపీపీ వచ్చిండు, ఎవరు వచ్చారు అని అడుగుతాడు. కానీ డైరెక్ట్ ప్రజలను కలవడు, ప్రజలకు హెల్ప్ చేయడు ఆయన.
ఓకే
అది సంగతి. అందుకే Ranjith Reddy మీద అంత లేదు. కాంగ్రెస్ చూసి ఓటేయాల్సిందే కానీ Ranjith Reddy చూసి ఓటే ఇది ఎవరికి లేదు ఆసక్తి. కానీ ఇదే విశ్వేశ్వరరెడ్డిని చూసి ఓటేసేయాలని ప్రతి ప్రజలకు ఉన్నది.
ఓకే
అయినా Ranjith Reddy ఏమో కరీంనగర్, అయినా విశ్వేశ్వరరెడ్డి లోకల్ ధర్మసాగర్, ఇక్కడనే చేవెళ్ళ దగ్గర ధర్మసాగర్, ఇక్కడ ప్రాపర్. మాకు loan local non local feeling కూడా ప్రజలలో చాలా ఉన్నది ఇక్కడ ఉన్నది.
ఉందా ఫీలింగ్ ఉందా? మోడీ రాహుల్ గాంధీ బెటర్ పర్సన్ ఏంది ఒక్కలైనా
మోడీ మోడీ అని మేము ఓటు అడుగుతున్నాం, మోడీని చూసి ఓటేస్తారు. కాంగ్రెస్ వాళ్ళు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ అనుమానండి, ఎవరు ఓటేయడు, అంతే.
అంతేనా?
ఇంత డిఫరెన్స్ ఉందంటారా?
అంత డిఫరెన్స్ ఉన్నది.
Right sir, thank you thank you sir thank అన్న నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నమస్తే, రాజచంద్ర నా పేరు, నేను ఎన్ఆర్ఐని.
అవునా
గత రెండు సంవత్సరాలుగా మన బీజేపీ పార్టీ విశ్వేశ్వరన్న గారితో ఎస్.
ఉంటున్నాను. ఓకే, నేను క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా, Ranjith Reddy Konda Vishweshwar Reddy కాసానని. అంటే ఇప్పుడు మీరు విశ్వేశ్వరరెడ్డి సార్తో తిరుగుతారు కాబట్టి ఆబ్వియస్గా మీరు ఆయన పేరు చెప్తారేమో.
ఆయన పేరు చెప్పడం కాదు, ప్రతి గ్రామంలో మేము వెళ్ళి తెలుసుకున్న తర్వాత ఏం తెలిసిందంటే Ranjith Reddy ఏనాడు కూడా ఆ ఊరికి కానీ ఆ పల్లెటూరులో ఎవరు ఆయన పేరు గుర్తుపట్టరు, ఆయన ఫేస్ గుర్తుపట్టరు. ఏనాడు రాలేదు. ఎప్పుడు కూడా రియల్ ఎస్టేట్లల్లో భూములు కొనడము, ఇది చేయడమే చేసిండు. ఇంకా దాని మీద స్కాములు, దానా స్కామ్ అని చెప్పేసి, కోళ్ళ దానా స్కాము, గుడ్ల స్కాము, ఇది ఇది ఇంతకంటే పెద్ద పాపం ఏం చేసిండంటే హనుమంతుని గుడి మొత్తం కూల కొట్టేసి రియల్ ఎస్టేట్ కంపెనీ తోటి పెద్ద అపార్ట్మెంట్లు ఫిలిం నగర్ దగ్గర కడుతున్నాడు. ఇంత పెద్ద చరిత్ర ఉన్నది మన Ranjith Reddy గారికి, ఇప్పుడున్న ఎంపీ గారికి. కాబట్టి
నిజమంటారు సార్? ఆయన ఏమంటారంటే నా మీద అన్ని అబద్ధాలు చెప్తున్నారు.
అబద్ధాలు ఏం లేదు, అన్నీ మన ప్రూవ్ అయి ఉన్నాయి. అవన్నీ ప్రతి ఛానల్లో అవన్నీ చూస్తూనే ఉన్నాము. కాబట్టి Ranjith Reddy గారికి మన విశ్వేశ్వరరెడ్డి అన్న గారికి అసలు ఏమీ అది పోటీ లేదు. మేము హండ్రెడ్ పర్సెంట్ మూడు లక్షల పైన మెజారిటీతోని గెలవబోతున్నాము.
కంపారిజన్ లేదు.
ఇది ప్రతి ఒక్కరు చిన్న ఇప్పుడు new voters, young generation, middle aged, పెద్ద ఏజ్ వాళ్ళు, లేడీసు అండ్ అందరు కూడా ఏం తెలిసిందంటే మన భారతదేశంలో ప్రతి గ్రామానికి కూడా మోడీ గవర్నమెంటు స్ట్రీట్ లైట్లే కానీ, ఫ్రీ బియ్యం పంపిణీ కానీ, ప్రతి ఒక్క రోడ్లు, సీసీ రోడ్లు, మన ఇంట్లో ఉన్న టాయిలెట్ల దగ్గర నుంచి లేడీస్కి సంక్షేమ కార్యక్రమం, ట్రిపుల్ తలాకు, ఇట్లా మైనారిటీ వర్గం కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఈరోజు బీజేపీ ప్రభుత్వం అంటే, మోడీ ప్రభుత్వం అంటే ఎంత బాగా చేస్తున్నాం అని చెప్పి. కాబట్టి మాకు నూటికి నూరు శాతం నమ్మకం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ మేము గెలవబోతున్నాం. అది కూడా మూడు లక్షల పైన మెజారిటీ తోటి మన చేవెళ్ళగడ్డ పైన మన విశ్వేశ్వరన్న జెండా ఎగర ఎగరబోతున్నాడు.
Thank you sir, thank you sir.
yes.
మీరు చెప్పండి సార్, Ranjith Reddy Konda Vishweshwar Reddy ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు చేవెళ్ళ ప్రజలు?
Ranjith Reddy అసలు ఆయన క్యాడర్ ఉందా ఫస్ట్ అది చెప్పండి.
అంతేనా?
ఎందుకంటే ఇంతకుముందు సరే మంచో చెడోడో కేసీఆర్ మొహం మీద ఓట్లు పడ్డాయి, గెలిచిండు. అదే ఆయనకు అంత నమ్మకం ఉంటే అదే పార్టీల నుండి కొట్లాడేది ఉండే. అంటే ఆయన మీద ఆయనకే నమ్మకం లేదు నేను గెలుస్తాబని చెప్పి. ఇప్పుడు రూలింగ్ పార్టీ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి కాంగ్రెస్లోకి వచ్చింది తప్ప కానీ ఆయన ఏసీ రాజు అంతే. ప్రజలకు వెళ్ళి ఓట్లు అడిగే సీన్ ఆయనకు లేదు. డబ్బులు బాగా కర కరప్టెడ్ లీడర్, పైసలతోటి గేమ్ ఆడదామని చెప్పి ఇప్పుడు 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 కూడా అదే ధీమాలో ఉన్నాడు. ఏ లాస్ట్కు రెండు రోజుల గేమ్ పేరెంట్ చేద్దాం, పైసలు పడేద్దాం, పైసా పేక్ తమాషా దేక్ లీడర్ ఆయన అంతే.
అంతే.
మా కొండన్న లెక్క డైలీ ప్రజల్లో ఇంత ఎండల్లో forty two degree forty five degree ఎండల్లో తిరుగుతున్నాడు ఆయన. మీరు చెప్పండి ఒక ఉంటే ఫలానా ఊర్లో తిరుగుతున్నాడు అని చెప్పి మేము ఒప్పుకుంటాం.
తిరగట్లేదా ఊరు ఊరుకు? వాళ్ళే అంటున్నారు ఇంకా Konda Vishweshwar Reddy గారు అందుబాటులో ఉండరు ప్రజలకు, ఎక్కడ ఏ ఊరికి రాలేదు, వాళ్ళు సోషల్ మీడియాలో పెడతారు కదా.
వాళ్ళు పెడితే అయిపోదు కదా, ప్రజలు చూస్తున్నారు కదా. సరే కాలమే నిర్ణయిస్తుంది, టైం చెప్తుంది, ప్రజలే బుద్ధి చెప్తారు కదా ఎవరు తిరుగుతున్నారు ఎవరు తిరుగుతలేరు.
వీళ్ళ లెక్క సరే, ఇప్పుడు మా బీజేపీ గవర్నమెంట్ దగ్గర దగ్గర పన్నెండు రాష్ట్రాలలో ఉన్నది. మేము ఒక పుల్లల డబ్బీ కూడా ఫ్రీలో అనౌన్స్మెంట్ చేయలేదు. వీళ్ళ లెక్క ఇష్టం వచ్చినట్టు అయ్యే జాగిరా ఇది చేస్తాం అది చేస్తాం అని తాతలాస ఇస్తారా? ప్రజల సొమ్ము ప్రజలకు పెడతారు, అది ప్రజలకు ఉండాలి. అందుకని చెప్పి ముందర లెక్క గొర్రె లెక్క లేరు ఇప్పుడు ప్రజలు. అందరికి మార్పు వచ్చింది, అందరు అవగాహన ఉన్నారు,
Konda Vishweshwar Reddy sir చే చేవెళ్ళ పార్లమెంట్ సెగ్మెంట్లో వ్యక్తిగతంగా ఏమైనా మంచి పనులు ఏమైనా చేసిండు?
చేసిర్రు. ఇప్పుడు ఆయన ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఎడ్యుకేషన్కి, ఎందుకంటే ఏదైనా మార్పు వచ్చేది అంటే ఎడ్యుకేషన్ తోటే వస్తుంది. సో ఆయన ఇప్పుడు స్వచ్ఛ భారత్ అభియాన్ ఆయన సొంతంగా చేస్తున్నాడు. ఆయన ఇప్పుడు ఓన్ వెహికల్స్ పెట్టిండు ప్రతి స్కూల్లో, టాయిలెట్స్ మొత్తం ఆయన దత్తత తీసుకున్నాడు. చెవుల మొత్తం కాన్స్టిట్యున్సీలో ఎవ్రీడే. మీకు అంటే స్కూల్లోకి వెళ్ళి కనుక్కోండి, మేము ఏదో మేము బీజేపీకి ఫేవర్ అన్నట్టు కాదు, మనిషిని చూసి చెప్తున్నాం మేము.
అదే
ఆయన మచ్చలేని రాజు, మోడీ ఎట్లనో మోడీలో సగం కొండ విశ్వేశ్వరరెడ్డి అంతే.
అంతేనా?
ఖచ్చితంగా కొండగారు గెలుస్తారు. అది
ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధాని అయితే ఆరు గ్యారంటీలు అమలు అవుతాయని చెప్తున్నారు.
అదే ఇప్పుడు ఇచ్చేది లేదు, పీకేది లేదు.
అదే
ఎవరి మీద నేను నింద వేయాలి కదా, అంటే నా తప్పుకు నేను ఒప్పుకోను, వేరే మీద నింద చేస్తేనే అది మంచిది. అది ఇంకా జరుగుతున్నది.
అంతే.
రాహుల్ అసలు రాహుల్ గాంధీ మీద ఓట్లు అడిగే సీన్ ఉందా కాంగ్రెస్ వాళ్ళకు? చెప్పండి.
అడుగుతారా
Congress is a more dangerous than corona.
Corona కంటే డేంజర్.
కరోనా కంటే డేంజర్ కాంగ్రెస్. అందుకే కదా ఈసారి కూడా నేను చెప్తున్నా, యాభై సీట్ల కంటే ఎక్కువ దాటవు మొత్తం సెంటర్లో కూడా. మీరు చూ రాసి పెట్టుకోండి.
మీకు ఎన్ని వస్తాయి? మీ బీజేపీకి ఎన్ని వస్తాయి?
మాకు ఖచ్చితంగా మూడు వందల యాభై వస్తాయి.
మూడు వందల.
స్టేట్లో కూడా మేము మా టార్గెట్ పన్నెండు, ఫోర్ ప్లస్ ఎయిట్, అది అది ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు మంచి ఒక నినాదం నడుస్తుంది, ఏంది, గల్లీలో ఎవడున్నా ఢిల్లీలో పెద్ద ఆయన ఉండాలని చెప్పి, అవునా కదా? సో అదే జరుగుతుంది. ఖచ్చితంగా కొండన గెలుస్తారు. బీజేపీ మాకు పన్నెండు వస్తాయి, సెంటర్లో కూడా త్రీ ఫిఫ్టీ ప్లస్, మా టార్గెట్ ఫోర్ హండ్రెడ్. ఖచ్చితంగా N D A alliance four hundred plus. Yes.
Okay sir, thank you thank you.